అందరికీ నమస్కారం. దుర్గాదేవి యొక్క నవదుర్గుల రూపాలలో మొదటి రూపం శైలపుత్రి. శైలపుత్రి హిమవంతుని యొక్క కుమార్తె. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. వృషభాన్ని అధిరోహించి కిరీటంలో చంద్రవంకను ధరించి యశస్సును కలిగి భక్తుల మనఃవాంఛలను తీర్చే మాత శైలపుత్రీదేవి అయినటువంటి దుర్గాదేవికి నా యొక్క వందనాలు అర్పిస్తున్నాను అని దీని అర్థం. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల శక్తులు కలిగిన ఈ శైలపుత్రి దుర్గాదేవి వృషభ వాహనంపై తిరుగుతుంది. కుడి చేతిలో శివుని ఆయుధమైన త్రిశూలాన్ని ధరించి ఎడమ చేతిలో కమలాన్ని ధరించి ఉంటుంది. ఈమెనే ఈశ్వరుణ్ణి వివాహం చేసుకున్న సతీదేవి యొక్క పునర్జన్మ అంటారు. శైలపుత్రిదేవి యొక్క ఆలయం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో మర్హియా ఘాట్ వద్ద ఉంది. ఎవరైనా వారణాసికి వెళ్తే తల్లిని దర్శించుకోండి.